ఏది ఈజీ కటింగ్ చేయించుకోండిరా నువ్వు కూడా. అర్థమైందా? ఇంకా గుడ్ బాయ్ ఎలా మారాలి? నీట్గా టక్ చేసి రావాలి నా దగ్గరికి. ఎలా ఉండాలి? టక్ చేసుకుని నీట్గా గుడ్ బాయ్లా రావాలి. అది నీట్గా ఉండాలి. అరే రౌడీ అనే భావన మీ మొఖాల్లో కూడా కనిపించకూడదు. నేను చెప్తున్నాను ఈ రోజున, మొఖాల్లో కూడా మీలో కనిపించకూడదు. మీరందరూ మారిపోయారు అనే భావన మాలో కలగాలి. ఓకేనా? కాదు మేము ఇలాగే ఉంటామంటారా? మనం మాట్లాడేసుకుందాం. తర్వాత కౌన్సిలింగ్కి రమ్మన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా రావాలి. ఏ పని ఉన్నా సరే తప్పనిసరిగా రావాలి. లేకపోతే అడ్వాన్స్గా ఎమర్జెన్సీ ఏమన్నా ఉంటే పర్మిషన్ తీసుకోవాలి. వచ్చి మీ కన్సర్న్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒక లెటర్ రాసి, అయ్యా నాకు పలానా పని ఉంది కాబట్టి సండే కౌన్సిలింగ్కి రాలేకపోతున్నాను కాబట్టి పర్మిషన్ ఇవ్వండి. ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉండి ఏదైనా ఉండి, లేకపోతే మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదైనా వచ్చి కానీ, ఇటువంటి సందర్భాల్లో మీరు పర్మిషన్ పెడితే మనం మాట్లాడుకోవాల్సి ఉంటుంది. మీ మీద డిసిప్లినరీ యాక్షన్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి అందరూ మైండ్లో పెట్టుకోండి. మనం మారదామా ఇప్పుడు? మాట చెప్తే చాలదు, మనిషిలో మాటతోటి పాటు మనిషిలో మార్పు కావాలి నాకు. ఓకే రైట్. ఎంత గడ్డం తీసుకురావాలి నెక్స్ట్. ఓకే, నువ్వు నీట్గా ఉండాలా. ఇదంతా మారితే మీలో సగం మంది షీట్లు నేను తీసేయాలి. మీరు పోటీ పడాలి. అరే నేను మారుతున్నాను, నేను మారుతున్నాను అని చెప్పి మీలో మీరు పోటీ పడినట్టయితే ఆటోమేటిక్గా సగం మంది షీట్లు నేను ఈ సంవత్సరం ఎండింగ్కి, ఎలక్షన్స్ వెళ్ళిన తర్వాత ఈ ఎండింగ్కి నేను మీలో షీట్లు తీసేయాలి, మీలో మార్పు చూడాలి. మీరంతా కూడా గౌరవప్రదమైన ఎవరు వృత్తి ఎవరు బతుకాలి బతకాలి. ఓకే.